హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము సవ్యసాచి దాస్ గురించి తెలుసుకుందాం. ఒక ఆఫ్రికన్ సనాతన సన్యాసి మన సనాతన ధర్మాన్ని ప్రపంచం మొత్తం ప్రచారం చేస్తున్నాడు. సనాతన ధర్మాన్ని స్వీకరించిన ఒక ఆఫ్రికన్ తన జీవితాన్ని దేవుడి భక్తిలో సనాతనాన్ని ప్రచారం చేస్తూ ఆశ్రమ జీవితాన్ని గడుపుతూ ఎందరినో తన YouTube channel Savya the Monk ద్వారా ప్రభావితం చేస్తున్నాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీలో సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తున్నాడు. దేవుడిని అర్థం చేసుకోవాలనుకుంటే, గాడ్ మైండ్ చదవాలి అనుకుంటే భగవద్గీత చదవండి అని ప్రచారం చేస్తున్నాడు. మాయా ప్రపంచంలో, మెటీరియలిస్టిక్ లైఫ్లో కొట్టుకుపోకుండా సుప్రీం గాడ్ని ఆశ్రయించమని చెప్తున్నాడు. తన కాలేజ్ లైఫ్లో ఇస్కాన్ డివోటీస్తో పరిచయం అతన్ని కృష్ణ భక్తికి ఆకర్షితుడిని చేసింది. ఎన్నో క్లాసెస్ అటెండ్ అయ్యాడు. భగవద్గీత, వేదాలు, మన పురాణాలు ఎన్నో చదివాడు. జ్ఞానాన్ని, ఆనందాన్ని పొంది ఇతరులకు తెలియజేస్తున్నాడు. ఈ వీడియోలో మీకు కనిపిస్తున్నది సవ్యసాచి గారితో ప్రముఖ ఆఫ్రికన్ యూట్యూబర్ జరిపిన చర్చ. ఇస్లాం, క్రిస్టియానిటీ, సనాతన ధర్మం గురించి లోతైన చర్చలు జరిగినవి. యూట్యూబర్ తనకు కలిగిన ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు కనుగొన్నాడు. ఎంతో సనాతన జ్ఞానాన్ని పొందిండు. వేదాలపై పండితుడైన ఆఫ్రికన్ హిందూ సన్యాసి ఎంతో వివరంగా అందరికీ అర్థమయ్యే సింపుల్ లాంగ్వేజ్లో గొప్ప విషయాలు తెలియజేశాడు. ఆ యూట్యూబర్ మొదట అడిగిన ప్రశ్న ఏమిటంటే, బైబిల్ ప్రకారం సృష్టిలో మొట్టమొదటి మనుషులు ఆడమ్ మరియు ఈవ్ అని చెప్పబడింది. కానీ మీరు విష్ణు మరియు కృష్ణుని గురించి మాట్లాడుతున్నారు. మరి ఆడమ్ మరియు విష్ణువు లాంటి పాత్రల మధ్య ఏమైనా కంపారిజన్ ఉందా? దీనికి ఆ సన్యాసి సనాతనంలో చెప్పబడిన బ్రహ్మాండ విజ్ఞానాన్ని వివరించాడు. క్రైస్తవ మతం ప్రకారం ఆడమ్ భూమిపై మొదటి మనిషి కావచ్చు. కానీ వేదాల ప్రకారం సృష్టి యొక్క నిర్మాణం అధునాతన గ్రహ వ్యవస్థల నుంచి ఉద్భవించింది. మొట్టమొదటి పూర్వీకుడు లేదా మనిషి బ్రహ్మ యొక్క కుమారుడు మహర్షి మను అని చెబుతారు. మానవ, మనుష్య వంటి పదాలు మహర్షి మను నుంచి వచ్చాయి. మరియు ఈ ప్రపంచంలో సృష్టి ఆరంభమైనది ప్రారంభమైనది పవిత్రమైన భూమి భారతదేశం నుండి. ఆయన ప్రశ్నకు సన్యాసి ఈ విధంగా సమాధానమిస్తాడు. విష్ణు, కృష్ణ వంటి పాత్రలు విభిన్న కాలాల్లో ఉన్నారు. కానీ మన సమూహంలో మనము అందరికీ పరమాత్మ మరియు పరమతత్వం అంగీకరిస్తాము. అందరిలో పరమాత్మను చూస్తున్నామని అంటున్నాడు. తరువాత ఆ యూట్యూబర్ మళ్ళీ అడుగుతాడు, మీరు భావిస్తారా జీవితానికి ఉద్భవం భారతదేశంలోనే జరిగింది అని? దానికి సన్యాసి గర్వంతో సమాధానమిస్తూ, ఒకప్పుడు మొత్తం భూమి భారతవర్ష అని పిలువబడింది. మరియు ఇటీవల భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇండియాను భారత్గా పేరు మార్చాడు. ఇది అసలు మరియు ప్రాచీన పేరు.
అలాగే ఈ సన్యాసి గౌతమ బుద్ధుని గురించి కూడా చెప్పాడు. సిద్ధార్థ గౌతముడు హిందువే, ఆయననే తర్వాత బుద్ధుడిగా పిలిచారు. బౌద్ధం కూడా భారతదేశంలోనే ప్రారంభమైంది. తరువాత చైనా, టిబెట్, జపాన్ వంటి దేశాలలో విస్తరించింది అని వివరించాడు. వీడియోలో సన్యాసి ఈ విధంగా చెప్పిన తర్వాత ఆ యూట్యూబర్ మరో ఆసక్తికరమైన విషయం అడుగుతాడు. హాలీవుడ్లోని మార్వెల్ సినిమాలు కూడా చాలా వరకు సనాతన ధర్మం నుంచి ప్రేరణ పొందాయి. బ్లాక్ పాంథర్ సినిమాలో జబారీ గోత్రం ప్రధానుడు ఆల్ గ్లోరీ టు హనుమాన్ అంటాడు. అంటే సర్వమహిమ హనుమాన్కి అని.
Challenge. M'Baku.
Glory to Hanuman.
ఇలా ఈ వీడియో చూసిన అనేక మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూజర్లు సన్యాసి యొక్క జ్ఞానాన్ని ప్రశంసిస్తూ కామెంట్స్ చేశారు. కొంతమంది తమ మతాన్ని వదిలి సనాతన ధర్మం వైపు మళ్లారని చెబుతున్నారు. ఆ యూట్యూబర్ కూడా సనాతన ధర్మ గొప్పతనాన్ని అంగీకరిస్తూ, నిజమే, ఎన్నో అద్భుత పదాలు, కర్మ, యోగా, భక్తి యోగా, రీఇన్కార్నేషన్, వేదాలు, భగవద్గీత, ఎంతో అద్భుత సంపద సనాతన ధర్మం సొంతం అని ఒప్పుకుంటున్నాడు. ఫ్రెండ్స్, ఈ సన్యాసి మన సనాతన ధర్మాన్ని ఎంత బలంగా విశ్వసిస్తున్నాడు, ఎంత గట్టిగా ప్రచారం చేస్తున్నాడు. Hats off. ఈ పాడ్కాస్ట్లో ఎంతో అద్భుత చర్చ జరిగింది. ఈ వీడియో ఇంగ్లీష్ లాంగ్వేజ్లో సవ్య the monk ఛానల్లో లభిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు తప్పక చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకు ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలని ఉత్సాహాన్ని కలిగిస్తుంది. మీరు ఇలాంటి వీడియో షేర్ చేయడం వలన మన భారతదేశ గొప్పతనాన్ని, సనాతన ధర్మం గొప్పతనాన్ని చాలామంది తెలుసుకుంటారు. Thank you.